హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to L K S channel. ఈరోజు నేను టీ sundupalli హోటల్ మార్కెట్లో అయితే ఉన్నాను. ఇది చెప్పుకోదగ్గ అంత పెద్ద మార్కెట్ అయితే కాదు, కాస్త చిన్నదే అనమాట. కాకపోతే నా వీడియోలకు మంచి రెస్పాండ్ వస్తుంది కాబట్టి మీకోసం వీడియో చేయాలని ఒక యాభై కిలోమీటర్లు అయితే వచ్చినాను. ఇది వచ్చి అడ్రస్ వచ్చేసరికి టీ sundupalli, అన్నమయ్య జిల్లా, కరెక్ట్గా సర్కిల్లో నుంచి కొద్ది పక్కనే అనమాట. sundupalli జంక్షన్లో నుంచి ఎవరినైతే చెప్తారు. ఇది వచ్చి మార్కెట్, పొటేల మార్కెట్. ఇక్కడున్న పొటేన్లు, వాటి వివరాలు, ధరలు అనేది చూసి మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ అన్నీ మొత్తం ఎర్రయే ఉంటాయి. ఎర్ర పొటేన్లు, ఎర్ర గొర్రెలు, పొదాలు కానీ అన్నీ మిక్సింగ్ ఉంటాయి. అంటే సపరేట్ సపరేట్, చిన్నపిల్లలు పెద్ద అన్నీ సపరేట్గా ఉండవు, అన్నీ మిక్సింగ్ ఉంటాయి. ఉన్న దాంట్లో వరకు ఏం రేటు పోతున్నాయి, దాని వివరాలు ఏంది అనేసి నేను ఈ వీడియోలో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి, ఎందుకంటే మంచి రెస్పాండ్ వస్తుంది కాబట్టి మీకు ఒక కొన్ని మంచి వీడియోలు చేయాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చిందనమాట. సో మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఇదే అనమాట మార్కెట్. కరెక్ట్గా మార్కెట్ ఎంట్రన్స్ ఇది. sundupalli జంక్షన్లో నుంచి కాస్త ముందుకు వస్తే మార్కెట్ వస్తుంది అనమాట. మార్కెట్లో ఇక్కడ వచ్చి అక్కడ ఉన్నాయి కొద్ది కొద్దిగా, అంటే ఎక్కువగా లేవు. ఉన్న కాడికి అయితే కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఉన్న వరకు అదే నీట్గా చూపిస్తాను. ఏం రేటు పోతున్నాయి, ఎంత వయసు ఉన్నాయి, పొటేలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ చూపిస్తాను అనమాట. దీంట్లో అయితే ఫస్ట్ ఇక్కడైతే ఒక కట్ట అయితే రెండు కట్టలు ఉన్నాయి, చూద్దాం. ఇవి అయితే పొటేలు పిల్లలు ఒక నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవేం రేటు చెప్తారు, దీని వివరాలు ఏంది అనేది కనుక్కుందాం. నా ఎవరైనావే
నా ఇల్లు అమ్మేడి కాదుయా.
అమ్మేటి కదా, కొన్నావా?
ఆయన అమ్మే ఆయన అమ్మే కొనేది కాదులే.
ఏం చెప్తున్నావు రేటు?
భూమిలో అన్ని పొడుగు కొడతావా?
అన్ని తీసి దానికి వచ్చింది, మిమ్మల్ని తీసి pileru నుంచి వచ్చినా నేను.
యూట్యూబ్ లో పెడతాను లేరా.
ఏం చెప్తున్నావు రేటు?
పద్నాలుగు వేలు చెప్పినా.
అన్నా పద్నాలుగు వేలు జత.
పద్నాలుగు వేలు
ఫ్రెండ్స్ చూడండి, నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి, రెండు జతలు పద్నాలుగు వేలుగా చెప్తున్నాడు. అంతా ఒక ఆరు నెలల పిల్లలు అనమాట. పద్నాలుగు వేలు అంటే ఒకటి ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఈ నాలుగు ఏడైతే ఒక కట్ట అయితే ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఈ కట్టలో దగ్గర దగ్గర ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇరవై మూడు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక ఇరవై మూడు అయితే ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర పన్నెండు జతలు ఉన్నాయన్నమాట. ఏం వయసు పిల్లలు అనేది చూపిస్తాను, రేట్ అడుగుదాం ఒకసారి. ఒకసారి పిల్లలు అయితే నీట్గా చూడండి, నీట్గా చూపిస్తాను, తర్వాత రేట్ అయితే అడుగుదాము. మొత్తం ఇదే కలర్ వస్తాయన్నమాట. sundupalli రాయచోటి అనేది ఈ కలర్ ఉంటాయి. వైట్ అయితే ఉండవు, వైట్ తక్కువ, ఎర్ర అనమాట మొత్తం. అన్న మీ అన్న మొత్తం ఎట్రా ఒకసారి.
అమ్మదానికి వచ్చావా, కొన్నావా?
అమ్మేదానికి
అమ్మేదానికి వచ్చావు. ఎంత వయసు పిల్లలు అన్నవి?
ఇవి వచ్చి ఆరు నెలలు సంవత్సరం పిల్లలు.
అన్ని పొటేన్లేనా? సంవత్సరం పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
ఇరవై రెండున్నర చెప్తున్నా.
ఇరవై రెండు అన్న చెప్పినావు. ఎవరైనా అడిగినారా? ఏం రేటుకి అడిగారు?
ఇంకా ఎవరు అడగలేదు.
ఇంకా ఎవరు అడగల. ఇరవై రెండు అన్న చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, అంతా సంవత్సరం లోపల పిల్లలు అనమాట. ఇరవై రెండున్నర చెప్తున్నాడు, అంటే పదకొండు వేలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. ఈ పొటేన్లు ఒక్కొక్కటి పదకొండు వేలు అయితే చెప్తున్నాడు అనమాట.
పైకి తీసుకోరు వీడియో ఇదా
చూడొచ్చు, ఇరవై మూడు ఉన్నాయన్నమాట. అంటే పన్నెండు జతలు ఉన్నాయి, పన్నెండు పదమూడు జతలు ఉన్నాయి.
ప్యాంటు ఓడి వరకు పైకి ఎక్కువ
అంతా మీడియం సైజ్ అనమాట. పెద్ద పొటేన్లు కాదు, మరీ చిన్నవి కాదు, అంతా మీడియము. వ్యాపారం అయితే ఉంటుంది. పదకొండు వేలు చిల్లర అయితే ఒక్కొక్కటి చెప్తున్నాడు. ఏ ఊరన్నా మీదే?
మాకు మోపాలు
ఎంత దూరం ఇటు నుంచి?
ఏడు కిలోమీటర్.
ఏడు కిలోమీటర్లు. ఓకే. ప్రతి వారం ప్రతి వారం సంత ఉంటుంది కదా, బుధవారమా? ఈ వారం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, తక్కువేనా?
ఈ వారం తక్కువ వచ్చినాయి, వారం వారం ఎక్కువ వస్తాయి.
ఈ వారం తక్కువ, మామూలుగా అయితే ఎక్కువ వస్తాయి. ఇంకా పండగ బక్రీద్ కానీ సంక్రాంతి కానీ దీపాలు కానీ ఎక్కువ ఉంటాయి.
కార్తీక మాసం, కార్తీక మాసం కదా.
ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ కార్తీక మాసం తక్కువగానే ఉన్నాయి అని చెప్తాను. మామూలుగా అయితే ఎక్కువ వస్తాయంట. కార్తీక మాసం కాబట్టి కొంచెం తక్కువనే చెప్తాను. ఈ కట్టలో చూశారు కదా ఫ్రెండ్స్, మీడియం సైజు పదకొండు వేల రూపాయలు అనమాట ఒక్కొక్కటి, పదకొండు వేలు చిల్లర. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇరవై రెండు ఇరవై మూడు అంటే అయితే చెప్తున్నాడు జత. మనమైతే నెక్స్ట్ ఇంకా ఇంకో కట్ట, ఈ కట్ట ఇంకో కట్ట ఉంది చూద్దాం. ఒక నాలుగైదు కట్టలు అయితే ఉన్నాయి ఈ పక్క, ఇవి చూసేస్తే అయిపోతుంది అనమాట. ఏడైతే ఇంకో కట్ట అయితే ఉండదు, సేమ్ ఆ సైజు పిల్లల కంటే కాస్త అదే సేమ్ ఇంచుమించు అదే ఉండొచ్చు, లేదంటే కాస్త ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. మొత్తం ఎర్ర పొట్టేలు ఫ్రెండ్స్ మొత్తం ఇవైతే చూడండి. పొట్టేలు ఒకసారి చూపిస్తాను నీట్గా. ఎవరైనా మీనా ఎన్నుడాయనా
డ్రైవర్ పదహైదు
ఫ్రెండ్స్ చూడండి, పదహైదు అంటే ఏడు జతలు ఎనిమిది జతల దాకా ఉన్నాయి, పదహైదు పిల్లలు ఉన్నాయి. కొన్నారా అమ్మడానికేనా?
అమ్మాయికి
అమ్మేదానికే. ఏం చెప్తున్నారు జత?
ఇరవై మూడు వందలు చెప్పినాను.
ఇరవై మూడు అన్న చెప్పారు. ఎవరన్నా అడిగారా?
అడిగాను పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఎంతకు అడిగారు? పంతొమ్మిదిన్నరకు అడిగారు. ఎంత వయసు ఎంత ఉంటుంది పిల్లలకి?
అంటే ఒక తొమ్మిది నెలలు ఉంటాను.
తొమ్మిది నెలలు. ఫ్రెండ్స్ చూడండి, తొమ్మిది నెలల పిల్లలు అంట, అంత సంవత్సరం లోపల పంతొమ్మిది వేల ఐదు వందలకి అయితే అడిగినారంట. ఇరవై మూడు చిల్లర అయితే చెప్తున్నాడు. అంటే దగ్గర దగ్గర పదకొండున్నర వెయ్యి అట్లా చెప్తున్నాడు అనమాట ఒక్కొక్క పొటేల్ని. పదకొండు వేల ఐదు వందల చిల్లరగా చెప్తున్నాడు. వీళ్ళు అడగడం అయితే తొమ్మిది వేల తొమ్మిది వందలు పదివేలకి అట్లా అడుగుతున్నారు అనమాట. అన్ని సంవత్సరం లోపల పొటేలు పిల్లలు.
చూడండి, ఈ కట్ట మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది అనమాట. మీడియం సైజు పొటేన్లు ఏం రేటు పోతున్నాయి అనేసి. ఓకే ఫ్రెండ్స్, అయితే నెక్స్ట్ ఇంకో కట్ట అయితే చూద్దాము. ఇక్కడైతే తెల్ల పొటేన్లు ఉన్నాయి. ఈ మార్కెట్లో కాస్త పెద్దగా ఉన్నాయి ఇవి. ఇవైతే పెద్దగానే ఉన్నట్టున్నాయి. ఎంత వయసు, ఏం రేటు పడతాయి, ఎన్ని ఉన్నాయి అనేది కనుక్కుందాం. ఇవైతే తెల్ల పొటేన్లు. ఈ కట్టలో మాత్రమే కనిపిస్తున్నాయి తెల్ల పొటేన్లు, మిగతా అంతా ఎర్రయ్యే. ఇవి వచ్చి ఎన్ని ఉన్నాయి, ఏం రేటు పడతాయి, ఎంత వయసు అనేది కనుక్కుందాము. వ్యాపారం అయితే జరుగుతూనే మొత్తానికి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది జతలు అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై పొటేన్లు అయితే ఉన్నాయి. పొటేన్లు ఒకసారి చూడండి, నీట్గా చూపిస్తాను. ఏం రేటు పడుతుంది అనేసి మాట్లాడదాం. వ్యాపారం అయితే జరుగుతుంది. నా ఎవరు నువ్వు? మీయేనా? ఎన్నుడైనా? పదిహేడు. ఏం చెప్పావునా? ఇరవై ఆరు. ఎంత ఎంత వయసు ఎంత ఉంటుంది పొటేలు పిల్లలకి? సంవత్సరం సంవత్సరం పైన ఉంటాయా? ఇరవై ఎంత చెప్తా? ఇరవై ఆరు అని చెప్తాను. ఎంత అడిగినారా? ఇరవైకి అడుగుతాను రా. ఇరవై నాలుగుకి అడుగుతాను. ఫ్రెండ్స్ చూడండి, ఇరవై ఆరున్నర వెయ్యికి చెప్తున్నాడంట. ఇరవై నాలుగుకి అయితే అడుగుతూ ఉంటారు. బేరం అయితే జరుగుతుంది. ఇరవై ఆరు వేలు అంటే ఒక్కొక్కటి పదమూడు వేల రూపాయలకి చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూస్తే ఇవి చూస్తే అంతా సంవత్సరము ఒక నెల ఇటు అటు ఉంటాయి. పదమూడు వేల రూపాయలుగా అయితే ఒక్కొక్కటి చెప్తున్నాడు. ఇరవై నాలుగు అడుగుతున్నాడు, పన్నెండు వేలకి అయితే అడుగుతున్నాడట. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇది చూస్తే మొత్తం ఈ సంతలో ఇవే తెల్లయ్యి అనమాట, మిగతా అన్ని ఎర్రయ్యే. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతుంది. ఏ ఊరేనా? ఉంటే ప్రతి సంతకు వస్తారా? ప్రతి వారం వారం వస్తారు. ఓకే, ఇవైతే చూసారు కదా, ఇవైతే ఒక ఇరవై మూడు అంటే అయిపోద్ది కాస్త ఇటు అటు. ఇక్కడ ఇంకో కట్ట అయితే ఉన్నాయి, ఈ కట్ట చూద్దాము. ఇవి కూడా మొత్తం వ్యాపారం అయితే జరుగుతున్నట్టుంది. ఒకసారి పొటేన్లన్నీ చూపిస్తాను నీట్గా, వయసులు ఎంత ఏమి అనేది కనుక్కుందాము.
పిల్లలన్నీ ఒకసారి నీట్గా చూపిస్తాను, చూద్దాము ఏ ఎంత వయసు పిల్లలు, ఏం రేటు పడతాయి అనేది నీట్గా చూపిస్తాను. ఒకసారి చూద్దాము, తర్వాత వచ్చి రేటు అడుగుదాము. మొత్తం ఎర్ర పిల్లలే. ఎవరియనా? ఎవరియా నా? లే వీడియో తీస్తాను, వీడియో తీసేదారన్నా.
వీడియో తీసుకొని మాట చెప్పి
యూట్యూబ్లో పెడతాం నా, యూట్యూబ్లో పెడతాం. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని జతలు ఉన్నాయా? ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయా? ఎంత వయసు ఎంత ఉంటుందన్నా?
పిల్ల వయసు అని చెప్పు.
మీ అన్ననా? మీ అన్ననా? ఏం చెప్తా అన్నా రేటు?
యూట్యూబ్లో పెట్టేది నిన్ను. పద్నాలుగు వేలు దిగిపోయినాయి.
పద్నాలుగు వేలు దిగిపోయినాయి. ఎంత వయసు ఉంటుందన్నా పిల్లలకి? ఎంత వయసు? మూడు నెలలు. అన్ని పొటేళ్ళ కుదాలా?
అన్ని పొట్టేళ్ళే
అన్ని పొటేలే. పద్నాలుగు వేలు దిగిపోయినాయి.
దిగిపోయినాయి.
ఫ్రెండ్స్ చూస్తే ఇవి పద్నాలుగు వేలకి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. పదిహేను వేలు చెప్పారంట. అంతా ఒక మూడు నాలుగు నెలలు పిల్లలు, మొత్తం పొటేలు పిల్లలే. మొత్తం ఈ కట్ట తెగిపోయింది అనమాట. పద్నాలుగు ఏడు ఏడు వేల రూపాయలు అనమాట ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే ఏడు వేల రూపాయలు రేటు ఒక్కొక్కటి. ఏడు వేల రూపాయలకి అయిపోయింది అనమాట.
మూడు నెలల పిల్ల
మూడు నెలల పిల్లలు, మూడు నెలలు మూడు నెలల పిల్లలు అంట. పద్నాలుగు వేలకి పద్నాలుగు వేలు తీపి.
పద్నాలుగు వేలు
ఓకే ఓకేనా ఫ్రెండ్స్ చూస్తే పద్నాలుగు వేలతో తెగిపోయింది. అంటే ఒక్కొక్క పిల్ల ఏడు వేల రూపాయలతో తెగిపోయింది అనమాట. మొత్తం తెగిపోయినట్టు ఇంకా లోడ్కి ఎక్కించడమే. ఏ ఊరు వాళ్ళు కొన్నారనా? ఎవరు కొన్నారా? ఏ ఊరు వాళ్ళు కొన్నారా?
ఏదే
తమిళనాడు వాళ్ళు కొన్నారా? ఎవరు? లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళు.
రైతే రైతే లోకల్
ఓహో, మేపుకోవడానికి రైతే కొన్నాడు. Okay okay okay. అయితే అయిపోయినాయి, రైతే కొన్నారంట. అయిపోయినాయి అనమాట బేరము. బేరం అయిపోయినట్టు ఇంకొచ్చి ఇట్లా లోడ్ చేస్తారనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆడికి అయిపోయింది అనమాట సంత. ఈ వారం కాస్త తక్కువనే చెప్పాలా, ఉండింటే మొత్తం ఇంకా కాస్త ఉండేవే. ఇవైతే కట్టలలో చూసినప్పుడు మనకి యావరేజ్గా మీకు రేట్ అర్థమైపోయి ఉంటుంది. ఏడు వేల రూపాయలతో తెగిపోయినాయి అనమాట. అంతా ఎర్రబొటేన్లే, మొత్తం sundupalli కాబట్టి అన్ని ఎర్రబొటేన్లే వస్తాయి అనమాట.
అది ఫ్రెండ్స్ మ్యాటరు. మూడు నాలుగు నెలలు పిల్లలు యావరేజ్గా ఏడు వేలతో అయిపోయినాయి అనమాట. ఒక్కొక్క పిల్ల జత పద్నాలుగు వేలు. పిల్లల్ని బట్టి కాస్త ఇటు అటు ఉంటుంది, పద్నాలుగు వేలకి ఇటు అటు ఉంటుంది అనమాట. ఈ సంత అయితే ఇక్కడితో అయిపోయింది. కాస్త మేకలు ఏమైనా ఉంటే చూద్దాము ఏం రేటు పోతున్నాయి చేసి. ఇక్కడైతే మేకలు ఒక కట్ట ఉన్నాయి. ఇవైతే మేక పోతులు ఉన్నట్టున్నాయి, ఒకసారి చూపిస్తాను నీట్గా చూడండి. ఏం రేటు పోతున్నాయి ఏమి అనేది కనుక్కుందాం మనము. మీ మీయేనా బ్రో? మీయేనా? ఏం పోతులా మరకలా?
మార్కలు
మొత్తం అన్నీ మరకలేనా? ఎన్నుండయ్యా?
తొమ్మిది
ఏం చెప్తున్నావు జత?
చూడు పద్దెనిమిది వందలు
పదమూడున్నర. ఫ్రెండ్స్ చూస్తే ఇవి పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. మేక మరకలు ఫ్రెండ్స్, ఇవి పోతులు కాదు. పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు, అంటే ఏడు వేలు చిల్లరగా చెప్తున్నాడు అనమాట ఒక్కొక్కటి. మేక మరకలు అంతా ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా ఉంటాయన్నమాట వయసు. పదమూడున్నర వెయ్యి చెప్తున్నాడు, అంటే ఏడు వేలు చిల్లరగా చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. అన్నీ మరకలే మొత్తము. మేక మరకలు చూడొచ్చు, మరకలు పోతులు కాదు. పదమూడు వేలు చిల్లర అనమాట. ఏ ఊరన్నా మీదే?
మరల
మారాలా? ఏ అడిగినారా ఎవరన్నా? ఏం రేటుకి అడిగారా?
అడిగితే వాళ్ళు అడుగుతారా?
అడుగుతాను రా, తక్కువ కదా మీకు అనుకున్న రేటు రాలా.
రాలా మనకు సొమ్ము అయితే కదా
ఓకే, అవునులే అవునులే. పట్టుకొచ్చినటియా మేపినటి మీయేనా?
అడుగు
పట్టుకొచ్చినటియా. ఎంతకిస్తావు ఫైనల్గా?
అడుగు
లే నువ్వు చెప్పు ఓ మాట, లే నేను వీడియో తీసి పెడతాను అంతే.
మన ఎవరా
మా pileru యూట్యూబ్ ఛానల్లో పెడతాం మేము, తీసి ఏం రేట్లు పోతున్నాయి అనేసి పెడతాం.
చెప్తానన్నా పద్దెనిమిది చెప్పిన
పదమూడున్నర చెప్పావు, కాస్త నీ రేటుకి వస్తే ఇచ్చేస్తావు ఒక ఐదు వందలు ఇటో అటో, అంతే కదా? ఓకే. అది ఫ్రెండ్స్ మేక మరకలు ఇవి పదమూడున్నర చెప్తున్నాడు, కాస్త ఆయన రేటుకి వస్తే ఐదు వందలు ఇటు అటు ఇచ్చేస్తాను అంటున్నాడు. అది అన్నమాట ఈరోజు సంత అయిపోయినట్టే మొత్తం. ఇక్కడ చిన్న పిల్లనైతే ఇది పట్టినాడంట, చూద్దాం ఒకసారి దీన్ని. ఇదైతే వ్యాపారం అయిపోయింది, కొనేసాడంట. మీరు కొన్నారనా? ఏం రేటు కొన్నారా? నాలుగున్నర కొన్నారా? పొట్టేలు పిల్ల కదా, ఎంత వయసు ఉంటుంది దానికి?
ఫ్రెండ్స్ చూడండి, ఈ పిల్ల అయితే ఒక ఒక రెండు లేదా మూడు నెలలు ఉంటుంది. నాలుగు వేలకు కొన్నాను అని చెప్తున్నాడు. నాలుగు వేలు కొన్నావా? కరెక్ట్ రేట్ చెప్పు. నాలుగు వేల ఐదు వందలు. ఓకే, నాలుగు వేల ఐదు వందలకి అయితే కొన్నా అంట. చిన్న పొడేలు పిల్ల, అంతా ఒక రెండు నెలలు మూడు నెలలు అట్లా ఉంటుంది అంతే. ఇక్కడైతే పోతులు ఉన్నాయి, మంచి సైజు పోతులు అయితే ఉన్నాయి. ఎవరైనా ఇవి? ఇదైతే మూడు పోతులు ఉన్నాయి. ఏం రేటు చెప్తున్నాడో మనిషి అయితే లేరు. ఇక్కడ వస్తే నల్ల మేకలు ఉన్నాయి, చూద్దాము ఒక్కట ఏం రేటు చెప్తారనేసి. మొత్తం పోతులే ఉన్నట్టున్నాయి. ఒకసారి చూడండి, పోతులు అన్నీ నీట్గా చూపిస్తాను. ఏం రేటు చెప్తాడు ఏమైంది కనుక్కుందాం మనము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు రెండు పన్నెండు అంటే దగ్గర దగ్గర ఒక పదహైదు పోతులు అయితే ఉన్నాయి. నా మీరేనా కొన్నారా అమ్మేదానికా? అమ్మేటివే. అమ్మేటివే. ఏం చెప్తాంటారా జత? ఏం చెప్తాండ్రా? ఏ జత ఏం చెప్తాండ్రా? జత జత ఏం చెప్తాండ్రా? ఇరవై రెండున్నర. ఎంత వయసు ఉంటుంది పోతులకి? సంవత్సరం వయసు. అన్ని పోతులేనా? ఫ్రెండ్స్ చూస్తే ఇరవై రెండున్నర వెయ్యి చెప్తున్నాడు పోతులు. అంత సంవత్సరం వయసు ఉంటుంది. మంచి సైజు గల పోతులు అనమాట. ఇరవై రెండు అంటే పదకొండు వేల రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. సంవత్సరం పోతులు అనమాట. పోతులు అయితే బాగున్నాయి, మంచి మేత మీద ఉన్నాయి. ఈ కట్టలో ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు, అంటే ప పదకొండు వేల రూపాయలు చెప్తున్నాడు. ఏం కొంటున్నావా నువ్వు? చూస్తున్నావు అంతేనా? ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి పదకొండు వేల రూపాయలతో అయితే వ్యాపారం అయితే చెప్తా ఉన్నారు. ఇరవై రెండు వేలు అదే అనమాట. సంత మొత్తం అయిపోయింది. ఇక్కడ ఉన్న పిల్లలైతే చూపించినాను. అది ఫ్రెండ్స్ ఈ sundupalli సంత అయితే చూపించినాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే సంత ఈ వారము. ఇంకా పండగ సంతల్లో అయితే ఎక్కువ వస్తాయి, మామూలుగా కాస్త తక్కువనే చెప్పొచ్చు. ఓకే అండి, ప్రతి ఒక్కరు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.